Hi friends, how are all? This is Anitha. తల్లి తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఒక బిడ్డకి జన్మిస్తుంది. అలాంటి తల్లి ప్రేమను కూడా మర్చిపోయి కన్న తండ్రి ఎంతో కష్టపడి చదువు సంధ్యలు చెప్పించి పోషిస్తాడు. అంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా తమ ప్రేమను పెంచి పెద్ద చేస్తారు. అలాగే తోడబుట్టిన వాళ్ళతో కలిసిమెలిసి ఆడుకుంటూ పెరిగి పెద్దవుతారు. వీళ్ళందరినీ మర్చిపోయి ఏదో చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక అర్ధాంతరంగా జీవితాన్ని ముగించుకుంటున్నారు చాలామంది. రీసెంట్గా మా ఊళ్ళో జరిగిన ఒక విషయం నన్ను బాగా కలిచివేసింది. నా చుట్టూ ఏమైనా జరిగినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు వాటిని షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఎవరన్నా ఒక్కరన్నా దాని గురించి థింక్ చేసి వాళ్ళ డెసిషన్ చేంజ్ చేసుకుంటారేమో అని చిన్న ఆశ అనమాట. తల్లిదండ్రులు ఒక మాట అంటే ఏమవుతుంది? కానీ పెంచి ప్రేమను పంచి అన్నీ కావాల్సినవి అన్నీ సమకూర్చిన తల్లిదండ్రులు ఒక మాట అనకూడదా? దానికి బాధపడాలా? బాధపడి దానికి డెసిషన్ తీసుకోవాలా? అలాగే టీనేజ్ వాళ్ళు చదువుకుంటుంటారు, ఆ మార్క్స్ కొంచెం తగ్గినాయి అని రాంగ్ డెసిషన్ తీసుకుంటుంటారు, లైఫ్నే ముగించుకోవాలని చూస్తుంటారు. ఈ ఎగ్జామ్లో కాకపోతే నెక్స్ట్ ఎగ్జామ్లో మార్క్స్ వస్తాయి, ఏమవుతుంది? ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళల్లో నెలకొల్పాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంటుంది, టీచర్స్ మీద ఉంటుంది. వాళ్ళని ప్రెజర్ చేయకూడదు. ప్రెజర్లో వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటున్నారో కూడా వాళ్ళకి తెలియదు అన్నమాట. సో అలా ప్రెజర్కి తట్టుకునే విధంగా, సమస్యలకి తట్టుకునే విధంగా చిన్నప్పటి నుంచే వాళ్ళు మోటివేట్ చేస్తూ పెంచాలి. అప్పుడు తర్వాత కడుపు కోత భరించాల్సిన అగత్యము పేరెంట్స్కి పట్టదనమాట. అలాగే కొంతమంది ఉంటారు, అప్పులైనవి అని, పరువు పోయిందని, చిన్న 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 విషయాలు మనకు అనిపించవచ్చు, వాళ్ళకి ఆ సమయంలో చాలా పెద్ద విషయాలుగా అవి కనిపిస్తాయి అన్నమాట. ఏం అప్పులైతే కష్టపడి తీర్చుకోండి, సమాధానం చెప్పుకోగలిగే స్ట్రాంగ్నెస్ని డెవలప్ చేసుకోవాలి. ఏం చంపేసేయరుగా, దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఒక ఆర్డర్లో వెళ్ళి చిన్నగా తీర్చుకోండి, ఏం కాదు. అప్పులైతే కష్టపడి స్టెప్ బై స్టెప్ తీర్చుకోండి, ఏవి ఆగవు. రోజులు గడిచిపోతూనే ఉంటాయి, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతూనే ఉంటుంది. ప్రాబ్లం ఉన్నప్పుడు సొల్యూషన్ లేకుండా ఏముండదు కదా, స్టెప్ బై స్టెప్ తీసుకుంటాము. ఎవరికి లేవు అప్పులు, అందరికీ ఉంటాయి, ఎవరికి తగ్గవి వాళ్ళకి ఉంటాయి. అందరికీ అన్నీ సమకూర్చే పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరికీ ఉండరు కదా. వారసత్వంగా మనకి ఆస్తులు రావడానికి కష్టపడాలి. కష్టపడే క్రమంలో మనం కొన్ని కొన్ని రాంగ్ డెసిషన్ తీసుకోవచ్చు. కావాలని ఎవరు రాంగ్ డెసిషన్స్ తీసుకోరు.
లాస్ అవుతుంది, అప్పులు అవుతాయి, తీర్చుకుంటూ వెళ్తాము. నిజంగా చెప్పాలంటే ఆయన ఉన్నారు కాఫీ డే ఓనరు సిద్ధార్థ్ గారు, వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఏదో ఈడీ ఒక 500 కోట్లు 1 వీక్లో ఫైన్ ఏదో వేసి 1 వీక్లో కట్టాల్సి వస్తే పరువు పోయిద్ది కట్టలేకపోతే అని కట్టలేక కావేరీ నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయనకి నియర్లీ 3000 ఎకరాస్ టీ ఎస్టేట్స్ ఉన్నాయి, ఇంకా స్థిరాస్తులు చాలా ఉన్నాయి. ఏ ఒక్కటి కొంచెం అమ్మినా కానీ అదంతా 1% కూడా ఉండదు ఆయనకున్న ఆస్తులు, ఆ అప్పు. కానీ అది ఫేస్ చేయలేక అంత నేమ్ తెచ్చుకొని కాఫీ డే స్టాల్స్ పెట్టి అవి అంత నేమ్ తెచ్చుకున్న ఆయన వన్ డేలో ఆ డెసిషన్ తీసుకుని చనిపోయారు. తర్వాత వాళ్ళ వైఫ్ మాలవిక గారు దాన్ని టేక్ ఓవర్ చేసుకున్నారు. ఆమె హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళాక చిన్నగా చాలా వరకు 70-80% అప్పులు తెచ్చేసి బ్రహ్మాండంగా రన్ చేస్తున్నారు బిజినెస్. అంటే ఆ స్ట్రాంగ్నెస్ అంత పెద్ద పొజిషన్లో ఉన్న ఆయనకు కూడా లేకుండా పోయింది. ఆయన వెనకాల స్థిరాస్తులు చాలా ఉన్నాయి, కాకపోతే పరువు పోయిద్ది కట్టలేకపోతే బిజినెస్ వరల్డ్లో అనేటువంటి ఫీలింగ్ అనమాట. పరువు ఎవరికి ఉంటుంది? పరువు ఎవరికి, ఎవరి చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు సీసీ గారు అన్నట్టు ఎవరిని చూసినా వెనకాల ఏదో ఒక ఇష్యూ జరిగే ఉంటుంది ప్రతి ఫ్యామిలీలో. పరువు పోయిద్దంటే ఎవరి ముందు పరువు పోయిద్ది? మన కుటుంబ సభ్యుల, వాళ్ళు ఏమనరే, మన చుట్టూ ఉన్న వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకున్నాయి, వాళ్ళ ఇళ్ళల్లో జరిగే ప్రాబ్లమ్స్ వాళ్ళకున్నాయి. మన గురించి పట్టించుకునే అంత తీరిక ఎవరికి లేదు. ఉన్నా కానీ వాళ్ళ విచక్షణ అంతే, వాళ్ళ ఆలోచన స్థాయి అంతే అనేసి వదిలిపడేసి మనం ఆ ప్రాబ్లంలోంచి ఎలా బయటపడాలనేసి థింక్ చేస్తూ సొల్యూషన్ వెతుక్కోవాలి. అంతేగాని పరువు పోయిద్ది అనేసి రాంగ్ డెసిషన్ తీసుకొని కుటుంబ సభ్యులకి జీవితాంతము కడుపు శోకం పెట్టే బదులు, వాళ్ళు బాధపడేటట్టు చేసే బదులు ఈ పరువును ఫేస్ చేయటం బెటర్ అనమాట. అలాగే కొంతమంది లవ్ ఫెయిల్యూర్ అయిందని, అదే జీవితం కాదు కదా, నెక్స్ట్ లైఫ్ ఉంటుంది కదా, చక్కగా లైఫ్ లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకవచ్చు. అదే 25 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రుల ప్రేమ కన్నా గొప్పదేం కాదు కదా అది. ఒకసారి థింక్ చేయండి, ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒక్కసారి ఫ్యామిలీ మెంబర్స్ని గురించి థింక్ చేయండి. ఎవరి గురించి, చుట్టూ ఉన్న వాళ్ళ గురించి, పరువు గురించి, మనీ గురించి, దేని గురించి థింక్ చేయొద్దు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు, గ్రాండ్ పేరెంట్స్ మీతో కలిసి పెరుగుతారు చూడండి, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, వాళ్ళ గురించి థింక్ చేయండి. చిన్నప్పటి నుంచి ఎంత హ్యాపీగా పెరిగారు, ఇప్పుడు ఈ ప్రాబ్లం వస్తే వాళ్ళతో షేర్ చేసుకుంటే ఏదో ఒక హెల్ప్ దొరకబోదు వాళ్ళ నుంచి. దొరకకపోతే క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళైనా హెల్ప్ చేయకపోరు. ఏ సొల్యూషన్ లేదనుకోండి దేవునికి వదిలేసి మంచి మనసుతో ప్రార్థించండి, 100% సొల్యూషన్ దొరికిద్ది. అలా స్ట్రాంగ్గా ఉండి ముందుకెళ్ళాలి. అంతేగాని ఏదో సూసైడ్ చేసుకొని చిన్న వయసులోనే ప్రాణాలు తీసేసుకొని జీవితాంతం బాధపడమని తల్లిదండ్రుల్ని అలా వదిలేసి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్? నిన్న అబ్బాయి అయితే ఒక అతను చనిపోయారు, యంగ్స్టరు, సూసైడ్ చేసుకొని. అసలు ఇష్యూ ఏంటో కూడా వాళ్ళకి కూడా తెలియదు, స్మాల్ ఇష్యూ సంథింగ్, ఫుల్ పురుగుల మందు తాగాడంట.
25 ఇయర్స్ కూడా ఉండవు, 23 అట్లా ఉంటాయి. ఆ చిన్న వయసులో అలాంటి నిర్ణయం తీసుకొని అందరూ ఎలక్ట్ అయ్యే లోపలే చనిపోయాడు. అది చూసాక అసలు నాకు ఎంత బాధేసిందంటే చాలా చాలా బాధేసింది. ఇంకా వాళ్ళ పరిస్థితి ఇంకెట్లా ఉంటుందో ఊహించండి. దయచేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. స్టూడెంట్స్ అయినా అంతే, మార్క్స్ రాకపోతే ఏమవుతుంది, నెక్స్ట్ టైం వస్తాయి, నెక్స్ట్ టైం కూడా రాకపోతే ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయిన వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద పొజిషన్లోకి వెళ్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, failures are stepping stones to the winning something అంటారు. సో మనం ఎన్ని ఫెయిల్యూర్స్ వస్తే అంత సక్సెస్ అయినట్టు నిజం చెప్పాలంటే. అంటే అంత రాటు తేలుతాము, స్ట్రాంగ్గా అవుతాము, ఇంకా ప్రాబ్లమ్స్ రెడీగా ఉండి ఫేస్ చేస్తాం. సక్సెస్ వస్తూ ఉందనుకోండి, ఎప్పుడైనా ఒక ఫెయిల్యూర్ వచ్చింది అనుకోండి, తట్టుకోలేరు వాళ్ళు. అదే ఫెయిల్యూర్స్లో బతికే వాళ్ళు ఎప్పుడు కూడా సక్సెస్ కోసం ఎదురు చూడరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయడానికి రెడీగా ఉంటారు అనమాట. అలాగే పరువు పోతుంది ఇలాంటివి ఏం పట్టించుకోను. పరువు అనేది ఏమీ ఉండదు, మన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. మనం చేసే పని పర్ఫెక్ట్గా ఉండి మనకి క్యారెక్టర్ ఉండి మంచి మార్గంలో వెళ్తుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అవి పరువుకు సంబంధించినవి కానే కావన్నమాట. ఇంకా మనం చేసే పని కరెక్ట్ అయినప్పుడు ముందుకు వెళ్ళిపోవటం, ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ వచ్చి మనకి మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయరు కదా, మన ప్రాబ్లమ్ని మనమే సాల్వ్ చేసుకోవాలి. ఇంకా రెడీగా ఉండాలి, కమ్ I will face అన్నట్టు ఉండాలి ప్రాబ్లమ్స్కి. అలా రాటు తేలుతారు. ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి పేరెంట్స్ కూడా నీ వెనక మేము ఉన్నాము, మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మాకు చెప్పు, పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకూడదు అనేసి వాళ్ళకి అప్పుడప్పుడు మోటివేట్ చేస్తుండాలి. అలాగే స్టూడెంట్స్ కూడా అంతే, ఇప్పుడు ఫెయిల్ అయినా పర్లేదు, మళ్ళీ నెక్స్ట్ టైం రాసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ సబ్జెక్ట్లో మార్క్ తగ్గినా పర్లేదు, సబ్జెక్ట్ అండర్స్టాండ్ కాకపోతే మళ్ళీ మళ్ళీ రీడ్ చేసుకో, అదే అర్థమవుతుంది, నో ప్రాబ్లం అని వాళ్ళని మోటివేట్ చేయాలి. లేదా వాళ్ళకి నచ్చిన కోర్సులో జాయిన్ చేయాలి. ఏది ప్రెజర్ ఇవ్వకూడదు. వాళ్ళకి స్ట్రాంగ్ మైండ్ సెట్ లేనప్పుడు ప్రెజర్ అస్సలు ఇవ్వకూడదు. ఏదైనా తట్టుకొని నిలబడగలుగుతారు వీళ్ళు అనుకున్నప్పుడు కొంచెం పేరెంట్స్ వాళ్ళు జాయిన్ చేయాలన్న కోర్సులో అలా జాయిన్ చేయించు, అంతేగాని ప్రెజర్ పెట్టి జాయిన్ చేయించకండి. అలాగే ఈ టీనేజ్ వాళ్ళు లవ్ గివ్ అనుకుంటా ఆ ఏజ్లో అంత అవసరం లేదు. ముందు కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎవరో అమ్మాయి కోసమో అబ్బాయి కోసమో మీ జీవితం పోగొట్టుకొని పేరెంట్స్కి కడుపు కోత మిగల్చకండి. దయచేసి వన్ పర్సన్ అన్నా ఈ వీడియో ద్వారా ఏమన్నా వాళ్ళ డెసిషన్ చేంజ్ చేసుకోగలిగితే ఈ వీడియో చాలా యూజ్ అయిందని నేను భావిస్తాను. దయచేసి ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా, బీ స్ట్రాంగ్, స్ట్రాంగ్గా ఉండండి. పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుద్ది. ఏం చేస్తారు, అప్పులు కట్టకపోతే చంపేస్తారు వచ్చి, ఎవరు చంపారు కదా, రెండు మాటలు అంటారు, అన్నేమండి ఏమవుతుంది, నెక్స్ట్ ఎలా కడతాం కదా, కట్టకుండా ఏమో కష్టపడతాము కడతాము అంటే అన్నేమండి. యాజ్ ఏ ఇండిపెండెంట్ ఉమెన్ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎవరు ఫేస్ చేసి ఉండరు అని నేను అనుకుంటా. కానీ ఇంకా ఫేస్ చేసి ఉండవచ్చు చాలామంది, నాకు తెలియదు. నా పరిధిలో నేను చాలా ఫేస్ చేశాను. తెలియక స్కూల్ స్టార్ట్ చేసినప్పుడే నాకు టార్చర్ చూపించారు. దిగిన తర్వాత వెనక్కి వెళ్ళకూడదు. అలా 10 years run చేసుకుంటూ వచ్చాను. అయినా కానీ నేను బ్రతికే ఉన్నా కదా, అలా అనుకుంటే ఎన్నోసార్లు చచ్చిపోవాలి. ఆ థాట్ అనేది రాలేదా అంటే వచ్చి ఉండవచ్చు. కానీ మన మీద ఎంతో ప్రేమను పెంచుకున్న తల్లిదండ్రులు ఉన్నారు, తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంతో బాధపడతారు. ఓకే, మనము స్టార్ట్ చేసుకుందాం కాబట్టి మనమే దీంట్లో నుంచి బయటపడాలి. కొంతమంది ప్రాపర్టీస్ ఉంటే అమ్ముకొని బయటపడతారు. ప్రాపర్టీస్ లేని వాళ్ళు కష్టపడి తీర్చుకుంటూ చిన్నగా వెళ్తారు. ఈ క్రమంలో ఎన్నో మాటలు అంటారు, అన్నీ పడతాము. కానీ వాళ్ళు ఫైనల్గా ఇచ్చాము కదా, ఈ మాటలన్నీ మనకు గుర్తుంటాయి. సో అలాంటి వాళ్ళకి దూరంగా ఉండి మన పని మనం చేసుకుంటూ వెళ్తాము. సో మాటలు పడకుండా మనం ముందుకు వెళ్ళాలి అనుకుంటే అది కుదరదు, పడతాం. ఎందుకంటే మనం ఒక పనిలో దిగినప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అవి ఫేస్ చేసుకొని బయట పడితే అవి సక్సెస్. అంతేగాని మనకి వెంటనే దాని రిజల్ట్ రావాలి, మన గోల్ రీచ్ అవ్వాలి అంటే కష్టపడకుండా ఏదీ జరగదు. ఏ గోలు ఉండదు, ఏ సక్సెస్ ఉండదు. మనం కష్టపడి ఒక పని చేసుకుంటూ ముందుకు వెళ్తాము. ఆ క్రమంలో ప్రాబ్లమ్స్ వస్తే వాటిని సాల్వ్ చేసుకుంటూ వెళ్తాము. ఫ్యామిలీని ఎప్పుడు కూడా బాధపడే విధంగా మనము చేయకూడదు. జీవితాంతం వాళ్ళు బాధపడతారు. ఒక్కసారి నాకైతే ఏం గుర్తు వస్తుంది అంటే, చిన్నప్పటి నుంచి మేము కలిసిమెలిసి పెరిగిన ఆ సిట్యుయేషన్సే గుర్తొస్తాయి. సో ఆ థాట్ కూడా ఎప్పుడు ఆల్మోస్ట్ రాదు. మనం చనిపోయామనుకో, అప్పులు చేసి చనిపోయా అంటారు, లేకపోతే పరువు తీసి చనిపోయారంటారు, ఏదో ఒకటి అంటారు కదా. తర్వాతైనా అది అనిపించుకోకుండా ఉండాలంటే బతికి మనం ప్రూవ్ చేసుకోవాలి. సో దయచేసి అలాంటి రాంగ్ డెసిషన్స్ తీసుకొని పేరెంట్స్ని, కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టకండి. స్ట్రాంగ్గా ఉండండి. దానికి ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది. మీ క్లోజ్ పర్సన్స్తో అంత బాధ ఉంటే వాళ్ళతో షేర్ చేసుకుని దానికి ఒక సొల్యూషన్ని వాళ్ళ నుండి వెతుక్కోండి. అలాంటి వాళ్ళు కంపల్సరీ ఉంటారు. మీ బాధని చెప్తే కొంచెమన్నా మీకు ఉపశమనం కలిగి మీ డెసిషన్ మార్చుకుంటారు. ఎస్, నేను ఇది చేయగలను, ఈ ప్రాబ్లం నుంచి నేను బయటికి వెళ్ళలేనా ఏంటి, ఈ ఎగ్జామ్ రాయలేనా ఏంటి అలా అనుకోండి. ఆ పరువు ఎవరికి ఉంది ఏంటి ఇలా అనుకోండి. పరువు అంటే ఏముంది, ఏంది, ఏమీ లేదు. పరువు అంటే ఏమీ ఉండదు. ఎవరికి వాళ్ళు మనమే ఒకరి మార్క్ వేసుకొని ముందుకు వెళ్తుంటాము. ఎవరిని పట్టించుకోకపోతే ఏం ఉండదు. మనం మంచి మార్కులు వెళ్తున్నాం, మన పని మనం చేసుకుంటూ వెళ్తున్నాము. దానికోసం మనం ఎవరికి భయపడాల్సిన, ఎవరికి లొంగున్నట్టు మనం చేసే పని కరెక్ట్ కాదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. అలాగే చాలా చదువుకొని జాబ్ రాక వెయిట్ చేస్తూ ఉంటారు. గవర్నమెంట్ జాబ్స్కి చాలా రోజులు ప్రిపేర్ అవుతుంటారు. జాబ్ రాకపోతే ఎన్నో అనుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ వచ్చి మనకేం ఫుడ్ పెట్టరు కదా, వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. నిజంగా మన గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎవ్వరు కూడా మన సపోర్టర్స్ కానే కాదు. మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, మనకి ధైర్యం చెప్పేవాళ్ళు, మనల్ని పాజిటివ్ రూట్లో వెళ్ళేటట్లు చేసేవాళ్ళు మాత్రమే Real well wishers. వాళ్ళ మాట మాత్రమే వినండి. రిమైనింగ్ వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకూడదు. వాళ్ళకి ఆలోచన స్థాయి అంతే, వాళ్ళకి ఏమి తెలియదు అనుకోండి, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మీకు నచ్చినట్టు మంచి మార్గంలో వెళ్ళండి, మంచి డెసిషన్ తీసుకోండి. రాంగ్ డెసిషన్స్ ఎప్పుడు తీసుకొని కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టకండి. Thank you, thank you for watching this video.